పేద ప్రజలకు ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదలకు ఇచ్చిన భూములను మళ్లీ లాక్కోవద్దు ఎన్నికపల్లి గ్రామస్తుల ఆందోళన. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికలపల్లి గ్రామంలో సర్వే నెంబర్ నూట ఎనభైలో తొంభై తొమ్మిది ఎకరాల భూమి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు భూములిచ్చి ఇప్పుడు మళ్లీ అదే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గుంజుకోవడంపై గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామంలో గుంట భూమి కూడా లేకుండా అప్పటి ప్రభుత్వం ఇచ్చిన భూమిపై ఆధారపడి జీవనాన్ని సాగించుకుంటూ కుటుంబాన్ని పోషించుకున్న పేద ప్రజలు ఇప్పుడు ఈ భూమి లేకుంటే మా జీవనాధారం ఎలానని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పది సంవత్సరాల నుండి పట్టా చేస్తానని ప్రభుత్వాలను నమ్మవలికి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మాకు పట్టాలు అవుతాయని నమ్మి రేవంత్ రెడ్డికి ఓట్లు వేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన భూములను కూడా ఆయనే లాక్కోవడం ఎంతవరకు సమంజసమని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే భూమిలో వందలాది మంది జీవనం కొనసాగుతోందని, దీన్ని లాక్కుంటే మాకు జీవనాధారం కోల్పోతామని, దీనికి ప్రాణాలు సైతం పణంగా పెట్టి వాటిని చదును చేసుకుని జీవనం కొనసాగిస్తుంటే ఇప్పుడు ప్రభుత్వం పెద్దలు వచ్చి వాటిని లాక్కోవడం పట్ల వారి వారికి ఇవ్వరా అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. లేకుంటే మేము పెట్రోల్ పోసుకుని ఇక్కడే చనిపోతామని ప్రభుత్వం పునరాలోచన చేసుకుని మాకు తగు న్యాయం చేయాలని గ్రామస్తులు కోరుకున్నారు.
క్లారిటీ వస్తుంది దాంట్లో. అది ఫోటో తీసి పెడతావా? దిమ్మస్తుంది.
మీరు వెనక జరుగురి, ఇక్కడ రండి. సరే అయితే.
అదేనా పంతాను సెంటు పంతాను తెలియదా?
విలేజ్కి మేలు జరగాల, అట్లా ఉండేదే ప్లాన్ చేద్దాం మనం అట్లనే మాట్లాడినా. అది ఒకసారి ఫీల్డ్ చూస్తే ఏంటని తెలుస్తుంది, చూడలేదు మీరు ఫీల్డ్ చూస్తే ఏమని తెలుస్తుంది. ఇక్కడికి వచ్చి మీతో కూడా మా మాట్లాడదామని చెప్పి నేను పోయేసాను. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ప్రాపర్గా మీతో డిస్కస్ చేస్తాం, అంటే ఏంది అసలు ఎట్లా పోతే బాగుంటుంది, దీని మీద ఉంటేనే పోదాం, ఏం కంగారు పడకండి, దీని మీద ఉంటేనే పోదాం. అంటే మీకు ఏంటంటే మొత్తానికి ప్రభుత్వం అంటే మనమే, వేరే వేరే కాదు. సో అందరికీ న్యాయం జరిగేటట్టు, దాంట్లో ముఖ్యంగా మీకు న్యాయం జరిగేటట్టు మనం చేద్దాం. మీరు కంగారు పడకండి. అయితే ఈరోజు ఇప్పటికి లేట్ అయింది కాబట్టి నేను ఇందాక ఆర్డీఓ గారికి ఏం చెప్పానంటే, సో ఒకసారి రేపు ప్రాపర్ టైం ఇవ్వండి వాళ్ళకు. టైం ఇచ్చి ఫస్ట్ కూర్చోండి, కూర్చొని మాట్లాడండి. మీరు విలేజ్ భూములు ఎవరు ఎవరు కాదు కదా, అట్లా ప్రాపర్గా వర్కౌట్ చేయండి. ఆ తర్వాత ఆర్డీఓ గారితో మాట్లాడండి, అంతా మాట్లాడండి. మాట్లాడిన తర్వాత దానిలో అటు ఇటు మాట్లాడిన తర్వాత ఏం చేద్దామని ఆలోచిద్దాం.
ఎన్నికపల్లి ఈ వన్ ఎయిటీ సర్వే నెంబర్లో యాభై అరవై మంది దళితులకు రెండు రెండు ఎకరాలు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చి, మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రేవంత్ రెడ్డి రాగానే మాకు గోశాల తెచ్చి అందరినీ దున్నొద్దని చెప్పి ఈరోజు కలెక్టర్ వచ్చి మాకు చెప్పిండు. మేము దున్నొద్దు అంటుర్రు, మళ్ళీ జంపి గోశాల కడతారా, మళ్ళీ మా ప్రాణాల మీదనే గోశాల కట్టండి అని మేము ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం రేవంత్ రెడ్డికి.
ఏళ్ళ సంది పట్టలిస్తా పట్టలిస్తా అని చెప్పి ఆశ పెట్టి మా అత్త మామలు మస్తు బాధపడేసి
ఇస్తాడు ఇస్తాడు అన్నాడు.
అంటే మేము తీసుకునేది
భూములు గుంజుకొని కానీ ఓటేపించిండు.
ఓట్లేయండి, మీ భూములు ఓట్లేయండి. ఆయనకు ఓట్లేసాం. ఓట్లేసి గెలిపిస్తే మమ్మల్ని పొట్ట మీద పడుతున్నాడు ఇప్పుడు. ఇప్పుడు భూములు గుంజుకోనికే.